Vemulawada కౌన్సిలర్ యాచమనేని శ్రీనివాసరావు జన్మదినం సందర్భంగా అతడి యువసేన అభిమానుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. జన్మదినం సందర్భంగా రాజన్న ఆలయం ముందు అతడి అభిమానులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజాసేవకై జీవితాన్ని అంకితం చేసిన శ్రీనివాసరావు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, అదేవిధంగా రాజకీయంలో మరిన్ని ఉన్నతమైన పదవులను అధిరోహించాలని కోరారు. అలాగే vemulawada ఆటో యూనియన్ ఆధ్వర్యంలో యాచమనేని శ్రీనివాసరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ అధ్యక్షులు దేవరాజు, మల్లేశం, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఓకే దేవన్న దాన్ని పెట్టి అట్లా పెట్టి కదా సరిపోతుంది, అందరూ ఒకటే పెట్టి అంతే.
Vemulawada vemulawada division auto union గౌరవ అధ్యక్షులుగా మన జమ్ని సీనన్న గారి బర్త్డే ఈరోజు తిప్పూరు బస్టాండ్లో చేసుకోవడం జరిగినది. అన్నకు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఎన్నో ఉన్నత పదవులకు ఇంకా ముందు పోవాలని చెప్పి ఆ vemulawada రాజన్నను కోరుకుంటున్నాం.
ఆటో యూనియన్ ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు యాచమనేని శ్రీనివాస్ గారు, పదకొండవ వార్డు కౌన్సిలర్ గారి జన్మదిన వేడుకలు vemulawada ఆటో యూనియన్ తరఫున ఇలా చాలా పెద్ద ఎత్తున మేమందరం కలిసి ఆయన బర్త్డేని జరుపుకున్నాము. అన్న ఎప్పుడు ఆరోగ్య అయ్యాలతోనే అంత అంత మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మా ప్రియతమ నేత గౌరవనీయులు యాచమనేని సీనన్న గారి బర్త్డే సందర్భంగా మరి కేక్ కటింగు ఈరోజు పూల పండ్ల పంపకం కొరకు మన ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. మరి ఇటువంటి బర్త్డేలు అన్న ఎన్నో చేసుకోవాలని, మంచి ఆరోగ్యం, ఆయుష్ ఆ భగవంతుడు ఇవ్వాలని, ఇంకా సేవా కార్యక్రమంలో కూడా ఎంతో విలేజ్లో కానీ బయట కానీ ఎంతోమందికి సేవ చేసే మంచి మనసున్న అన్నకు మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం ఇచ్చి దేవుడు ఆశీర్వదించాలని మా అందరి తరపున సీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇటువంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు పదకొండవ వార్డు కౌన్సిలర్ యాచమనేని సీనన్న గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసుకొని మన ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ప్రజలకి పండ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రాజకీయంగా ఉంటూ ఎంతోమంది ప్రజలకు సేవ చేసుకుంటూ వారు ఇంకా ముందు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రజాసేవలో కొనసాగాలని vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి గారిని వేడుకుంటూ మరొకసారి సీనన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై సీనన్న! యాచమనే సీనన్న గారి నాయకత్వం!
నా జన్మదినాన్ని పురస్కరించుకొని vemulawada డివిజన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వారికి ఎల్లప్పుడూ కృతజ్ఞత తెలియజేసుకుంటూ నా బర్త్డే వేడుకలను వారి ఘనంగా నిర్వహించినందుకు వారికి సదా కృతజ్ఞత ఉంటానని తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆటో యూనియన్ కార్మిక సమస్యల పరిష్కారం కోసం ఎప్పుడూ ముందుంటానని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆటో యూనియన్ అంటేనే కష్టాలతోటి కడగళ్ళతోటి ఉన్న ఆటో యూనియన్ కార్మికులంతా ఇప్పుడు కొత్తగా వచ్చిన కొత్త సమస్యల వల్ల, బస్సుల వల్ల కూడా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. వీరందరి సమస్యల పరిష్కారం కోసం నేను ముందుండి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఏ సమయంలోనైనా ఎల్లవేళలా వారికి ఏ ఆపద వచ్చినా నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి వారి సేవలో కొనసాగుతానని తెలియజేస్తూ మరొకసారి నా జన్మదిన సందర్భం పురస్కరించుకొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించినందుకు ఆటో యూనియన్ కార్మికులందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నా.